మనం అందరం మంచి చేద్దామన్నారు. వాళ్ళు ఎంబడి ఉండి కూడా చాలా సక్సెస్ చేసారు. వారికి కూడా నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you all members. తర్వాత నెక్స్ట్ ఇదే విధంగా మనం ప్రతిసారి కూడా కొనసాగుదాం. 14 టీంలు ఇప్పుడు వచ్చినాయి. పిల్లలు నెట్లో ప్రాక్టీస్ చేస్తుంటే అండర్ 14లోనే వచ్చేటట్టున్నారు మన దగ్గరికి, మిమ్మల్ని కొట్టేసేటట్టున్నారు, అంత బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు.
లేకుండా ఇట్లా చేస్తాను. నేను అప్పుడే చెప్పినా, నేను చెప్పినట్టు వింటేనే మీరు వేస్తానంటే నిజాన్ని కూడా మీరు ఎక్కడ తగ్గలేరు. ఇక్కడ ఈ కూలర్ కూడా ఇంత పెద్ద ఓపెన్ గ్రౌండ్ లో కూడా ఇంత హెయిర్ ఉన్నా కానీ లేదా కూలర్స్ ఉండాల్సిందే. ఇక్కడ వచ్చిన అతిథులకు ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఇది పెట్టాలి, పెడతలు కూడా.
శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, మండల కంది మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోతిలాల్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, ప్రభు గారికి, కృష్ణవర్ధన్ రెడ్డి గారికి, వేదిక వచ్చిన పెద్దలందరికీ, చేసిన అందరికీ 3 రోజుల దాకా ఒక బ్లాక్ అండ్ వైట్ టీవీ మూసిపెట్టి ఈరోజు మీ అందరి పాఠాలు ఏం లేవు, యువకులందరూ చూడండి, ప్రోత్సహించండి అని చెప్పి 54 మంది ఉన్నారు మన యువకులు. వీళ్ళు చూడడానికి 200 మంది ఉన్నారు. దాదాపు ఇంద్రకరణ్ లో 350 మంది వీక్షించారు. అంటే ఇంతమంది యూత్ ఇంద్రకరణ్ కనిపిస్తుంది, ఎక్కడ లేదు. చాలా మంది యువకులు అన్నట్టు రాలేరు. కానీ ఈ రోజుల ఈ శతాబ్దంలో ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చి నుంచి దీన్ని వెంబడి పడుతున్నారు అందరూ. ఎందుకంటే యువకులు కూడా వచ్చి ఆట క్రీడాతనంలో ముందుకు రావడం లేదు. అంటే క్రికెట్ ప్రాచీన కాలం నుంచి వస్తుంది. చిరకొన్న ఆడుతుంటుంది. చిరకొన్న అంటే ఒక చిన్న గోల్, ఒక కట్టెతో ఆడుతుంటే అది క్రికెట్ లాగా అనిపిస్తుంది. అంటే దీన్ని క్రికెట్గా ఇప్పుడు రాజేంద్ర అన్నట్టు ఒక క్రికెట్ కాకుండా వాలీబాల్ టోర్నమెంట్, రన్నింగ్ ఉన్నది, చాలా క్రీడలు ఉన్నాయి. కాబట్టి అన్ని క్రీడలలో ముందుకు రావాలని చెప్పి ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నడవాలి. ఓన్లీ క్రికెట్ కాదు, ఏంటంటే ఎక్కువ మటుకు ఇప్పుడు క్రికెట్ అన్నిటికీ పని రాదు. కొన్ని స్పోర్ట్స్లో ఉత్సాహంగా ఉన్నప్పుడు ఆడవచ్చు. కాకపోతే వేరే ఒకటి వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, అలానే రన్నింగ్లు కానీ, లాంగ్ జంప్లు కానీ, ఇవి ఏంటంటే స్పోర్ట్స్ పరంగా దేనికైనా ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి అన్నిట్లో కూడా మీరు ఉత్సాహంగా పనిచేస్తే మీరు అందరికీ మీకు కూడా మా సహకారాలు కూడా ఉంటాయి. రాజేందర్ రెడ్డి గారు కూడా ఇదంత పెద్ద టోర్నమెంట్ పెట్టినందుకు వారికి కూడా చాలా కృతజ్ఞత. మేము కూడా చాలా సంతోషంగా పడుతున్నాం.
పిల్లలందరూ చాలా ఎంతూజియాస్టిక్ ఉన్నారు. సో కంపల్సరీ కండక్ట్ చేయాల్సిందే అంటే ఓకే అని చెప్పి స్టార్ట్ చేసిండు. But with great support of all your villages, he could able to conclude this without any single incident. So I appreciate all of you. And in coming days, we expect more and more tournaments in your village. All the best for you.
Thank you.
గెలుపు ఓటమిలు అన్నీ సహజమే. ఓడిన వాళ్ళు ఏమంత బాధపడవద్దు, గెలిచిన వాళ్ళని అంత ఖుషి కాకుండా అందరు ఈక్వల్గా అందరు కలుపుకొని పోవాలని ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పడం జరుగుతుంది. దాదాపు నేను కూడా ఇప్పుడు క్రికెట్ బంద్ చేసి దాదాపు ఒక 10 years కూడా అయిపోతుంది. అందరికీ మీరు కూడా అందరు అన్నకి ఏదున్నా సరే ఎటువంటి నాలాగా మంచిగా దిల్ ఖుషి ఉంటాడు. ఏదున్నా సరే ఏ తప్పకుండా రాజన్న ఇది కాదంటే అన్ని నాలాగా సపోర్ట్ ఉంటాడు కాబట్టి అన్నకి ఏది అడిగినా చేస్తాడు. అన్న అందరు మీరు మంచిగా చూసుకోవాలని కూడా కోరుకోవడం. ధన్యవాదాలు.
ఆయన ఎప్పుడు బ్యాక్ చేయకుండా దానికి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ మాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ ఈ నెట్స్ వేయడం వల్ల ఈ టోర్నమెంట్ 3 days టోర్నమెంటే కాకపోతే నెట్స్ వేయడం వల్ల వారం రోజుల ముందు నుంచే ఈ టోర్నమెంట్ ఒక పండుగలా జరిగింది. ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ మినిమం ఒక 50 మెంబర్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మొత్తం డైలీ ఈవినింగ్ ఇక్కడ వచ్చే వరకు ఒక పండుగ వాతావరణంలో కనిపించింది. Thank you for your backing అన్న. అండ్ మా టీం అందరికీ, ఓజీస్ అందరికీ ఆర్గనైజింగ్లో చాలా హెల్ప్ చేశారు. అండ్ మెయిన్లీ టీజేఆర్ యువసేన నుంచి కుమార్ మహేష్కి చాలా చాలా thanks.
14 టీంలకి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎప్పుడైనా ఆట అంటే పోటీ, గెలవడమా ఓడమా, కానీ పోటీలో పాల్గొనడం అనేది గొప్పతనం. అది ఏదైనా కానీ ప్రతి ఒక్కరు కూడా గెలవాలనే ప్రయత్నం చేస్తాం, కానీ ఓడాలని చెయ్యం. తాపత్రయపడతాం, దానికోసం కష్టపడతాం, పరిగెడతాం, కింద పడతాం, లేస్తాము అనేదే గ్రేట్. కానీ ముఖ్యంగా అంబేద్కర్ అండ్ ఓజిఎస్ వారికి మరి ఇక ముందు కూడా వాళ్ళ భవిష్యత్తు ఉండాలి. మిగతా 12 టీములు కూడా నెక్స్ట్ ఇయర్ మరి ప్రతి సంవత్సరం కూడా పెడతామని మీకు సపోర్ట్ చేసిన రాజేందర్ రెడ్డి గారికి కూడా మరి యువ నాయకులు వచ్చేదే మీ తరం, మా తరం ఇప్పుడుంది, నెక్స్ట్ మీరు కూడా ఇలాగే వచ్చి మరి అందరు కూడా సపోర్ట్ ఇస్తారు, ఎంకరేజ్ చేస్తాం. కాబట్టి ముందు ముందు ఇంద్రకరణ్ అంటేనే మండల్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రం వరకు కూడా పేరు వినిపించే వరకు మీరందరూ కృషి చేయాలి. దానికి మా సపోర్ట్ ఉంటుంది. ఇక రాజేంద్ర ఉన్నాడుగా, మేము రానవసరం లేదు, అన్నీ చూసుకుంటాడు.
ఫోటో ఒకటి అఖిల్యాకి ఒక మాట అన్నారు, ఆడవాళ్ళకంటే చూసేవాళ్ళు వాళ్ళు తీసుకొచ్చి మేము ఎంపైర్ చేసినాం, వాళ్ళకు బాధ ఉంటుంది, ఇంతమంది టీంలు వచ్చి ఆడుతూ ఉంటే మేము ఎంపైర్ చేస్తున్నామని. Thank you Mahesh. ముందు ఇంకా మరికొన్ని క్రీడా
ఆ చైర్స్ చాలా ఉపయోగపడతాయి. ఈవినింగ్ వాకింగ్ వస్తారు చాలా మంది పెద్దవాళ్ళు, వాళ్ళంతా వాళ్ళకి కూర్చోవడానికి.
మీరు సహకరించిన వాళ్ళు కూడా ఇలానే ముందు ముందు మరి ఫోటో అనేది మేడం అన్నట్టు 20 ఏళ్ళ తర్వాత కూడా రగన్న కూడా గుర్తు చేసుకునేటట్టు. Thank you, thank you very much ప్రతి ఒక్కరికి. Thank you very much madam. Come on, fast fast గా వచ్చేసి.
మరి.